Hello everyone, welcome back to our channel. ఈరోజు రాయలసీమ మోస్ట్ ఫేమస్ రెసిపీ గుత్తి వంకాయ కర్రీ అండి. ఈ విధంగా ఒక్కసారి గుత్తి వంకాయ కర్రీని ట్రై చేసి చూడండి. బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, రొట్టెలో కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ వంకాయలని తీసుకున్నానండి. ఇవి మా రాయలసీమలో మాత్రమే దొరుకుతాయండి ఈ వంకాయలు. ఇప్పుడు మసాలా కోసం చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక కప్పు పల్లీలను తీసుకొని వేయించుకొని ఇలాగ పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి, 4-5 చెక్క, 5-6 లవంగాలు, అలాగే ఒకటి వెల్లుల్లి మొత్తం గడ్డ మొత్తం వేసుకోవాలి. అలాగే ఒక అర ఇంచు అల్లం, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఉల్లిపాయని కూడా ఇలాగ కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలాని అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పప్పులని వేసుకొని ఇలాగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే చెక్క లవంగాల్ని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. చూడండి, వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక చింతపండు వాటర్ కొంచెం వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే 2 స్పూన్ల కారం పొడిని వేసుకొని వీటన్నిటిని మసాలాని అన్నిటినీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలాని గ్రైండ్ చేసుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలాగా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కాసేపు వీటిని పక్కన పెట్టుకుందాం. వంకాయలని బాగా కడిగి ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అన్ని వంకాయలని ఇలా కట్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి స్టఫింగ్ లాగా పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలాని స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలకు ఇలానే కట్ చేసి స్టఫింగ్ని పెట్టాలి. చూడండి, ఈ విధంగా స్టఫింగ్ మొత్తం వంకాయలకు పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా మొత్తం అన్నిటి వంకాయలకు మసాలాలన్నీ పెట్టిన తర్వాత ఒక ఉల్లిపాయ అలాగే 2 టమాటాలని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక అరకప్పు నూనెని వేసుకోవాలి. చూడండి, నూనె బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనకు మిగిలిన స్టఫింగ్ మసాలాని ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి వంకాయల్ని వేసుకోవాలి. చూడండి, ఇలాగ వంకాయలన్నిటిని వేసుకున్నాక 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా ఒక 10 నిమిషాల సేపు బాగా ఉడకనివ్వాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఉడికైతే పట్టేసింది కదా. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకొని ఇలానే ఉడికించుకోవాలి. వంకాయ మెత్తబడేంత వరకు ఇలానే ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి కలపెట్టి చూద్దాము. ఒక 50% వంకాయలు ఉడికాయి, ఇంకొక 50% ఉడకాలి. మూత పెట్టుకొని ఇలానే ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ దగ్గరికి అవుతుంది కదా. వంకాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వంకాయలు ఉడికాయో లేదో చూద్దాము. చాకు తీసుకొని ఇలాగ గుచ్చి చూస్తే మెత్తగా దిగుతుంది కదా. వంకాయలు ఉడికిపోయాయి. చూడండి, లైటింగ్కి సరిగ్గా కనిపించట్లేదు. కలర్ అయితే చాలా బాగా వచ్చిందండి కర్రీ. చూడండి, గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ కర్రీ చపాతీలో కానివ్వండి, జొన్న రొట్టెలో కానివ్వండి, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ కూడా చేసుకోండి. మీ ప్లీజ్ అట్లనే మీ ఇంట్లో కూడా చేసుకుంటే బాగుంటుంది.